A7 news Andhra.
Nuzvid prohibition మరియు ఎక్సైజ్ స్టేషన్ నందు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఏలూరు శ్రీమతి శ్రీ బి శ్రీలత మరియు డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఆఫీసర్ శ్రీ ఆవులయ్య వారి ఆదేశాల మేరకు చాట్రాయి మండలం చాట్రాయి గ్రామంలో జరిపిన దాడులలో భూమి పాతిపెట్టిన సారాయి కాయుటకు పనికి వచ్చే 28 ప్లాస్టిక్ డ్రమ్ములు, ఒక్కొక్క డ్రమ్ము 100 లీటర్లు ఉన్న 28 ప్లాస్టిక్ డ్రమ్ములను బయటకు తీసి మొత్తం 2800 లీటర్ల బెల్లపు ఊటను ధ్వంసం చేసి బెల్లపు ఊటకు సంబంధించిన బానోకు రాజు తండ్రి దస్రు నివాసము అజ్మీరా తండా, వెంకతురం గ్రామము, నల్గొండ జిల్లా అతనిని అదుపులోకి తీసుకుని నేరస్థలం నుండి పారిపోయిన బాణావతు కృష్ణ తండ్రి రాములు నివాసం చండ్రపట్ల తండా మరియు అజ్మీర శ్రీను తండ్రి లచ్చ నివాసము తలగర తండకు చెందిన వారిపై కేసులు నమోదు చేసి బానోతు రాజాను రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించినట్లు, సారా కాయుటకు పనికి వచ్చే బెల్లపు ఊటను భూ యజమానులపై కూడా కేసులు నమోదు చేస్తామని, అందువలన భూ యజమానులు తమ భూములలో సారా కాయుటకు పనికి వచ్చే బెల్లపు ఊటలు లేకుండా చూసుకోవాలని ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ మస్తానయ్య తెలిపారు.